కృష్ణా జిల్లాలో tdp కంచుకోట బీట్లు వారుతుందా? రెండు వేల పంతొమ్మిదిలో జిల్లాలో ycp జెండా ఎగరబోతుందా? మెజార్టీ స్థానాల్లో ycp అభ్యర్థులు ఘన విజయం సాధించబోతున్నారా? tdp అగ్రనాయకులు కూడా ఘోర పరాజయం ఎదుర్కోబోతున్నారా? అంటే జరుగుతున్న రాజకీయ పరిణామాలను చూస్తే నిజమే అనిపిస్తుంది. ఇప్పటికే రెండు వేల పంతొమ్మిది కల్లా ycp లోకి tdp అగ్రనేత వల్లభనేని వంశీ చేరబోతున్నాడంటూ వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో విజయవాడలో మరో బలమైన నాయకుడు త్వరలో కేడర్తో సహా ycp లోకి చేరడానికి సిద్ధంగా ఉన్నాడంటూ విజయవాడలో చర్చ జరుగుతుంది. కృష్ణా జిల్లాలో కాంగ్రెస్లో ఉన్న బలమైన నాయకుల్లో మల్లాది విష్ణు ఒకరు. ఆయనకు పీసీసీ అధ్యక్షుడు రఘువీరారెడ్డి, వైఎస్ ఆప్తుడు కేవీపీ రామచంద్రరావు అండదండలు పుష్కలంగా ఉన్నాయి. రాష్ట్ర విభజన నేపథ్యంలో ఏపీలో కాంగ్రెస్ పని ఖతం కావడంతో గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన ycp లో చేరుతారన్న వార్తలు వచ్చాయి. కానీ మల్లాది ఎందుకనో వెనక్కి తగ్గారు. ఒకవేళ ఆయన అప్పుడే ycp టికెట్ తీసుకుని ఉంటే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి ఖచ్చితంగా సాధించేవారు. కానీ అప్పటి పరిస్థితుల మధ్య కాంగ్రెస్ నుంచే పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అయితే ప్రస్తుతం కాంగ్రెస్ పూర్తిగా దెబ్బతిన్న నేపథ్యంలో మల్లాది విష్ణు ycp వైపు మొగ్గు చూపుతున్నారు. కాంగ్రెస్ పార్టీకి ఆయన విజయవాడ నగర అధ్యక్షుడిగా ఉన్న ఇటీవల స్వర్ణబార్ కల్తీ మద్యం కేసులో తనను పార్టీ నేతలు కార్నర్ చేసిన వైనాన్ని ఆయన తట్టుకోలేకపోతున్నారు. ఈ నేపథ్యంలో ఈ దశలో తనపై కేసు పెట్టి అరెస్ట్ చేయించిన tdp లోకి వెళ్లలేని పరిస్థితిలో ఉన్నారు. అందుకే వైఎస్ఆర్సీపీలో చేరి మళ్లీ నగర రాజకీయాల్లో చక్రం తిప్పాలని మల్లాది యోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ మధ్య ప్రెస్ మీట్లలో మల్లాది విష్ణును ycp లో చేరుతున్న వార్తలను ప్రస్తావించగా ఖండించకపోవడంతో ఆయన ఖచ్చితంగా ycp లోకి జాయిన్ అవ్వడం ఖాయమని రాజకీయ పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. మల్లాది ycp లో చేరితే మాత్రం కృష్ణా జిల్లాలో రాజకీయ సమీకరణాలు మారిపోవడం ఖాయం. అది సంగతి.